Diagnosis of gastroenteritis చెప్పాలంటే సాధారణంగా మనకు కామన్ ఫుడ్ తిన్నారనుకోండి, కొంతమంది వేరే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది, అదే ఫుడ్ వేరే వాళ్ళు కూడా తింటే. సో అదొక ఈటియాలజీతో మనము ఫైండింగ్తో మనం చెప్పొచ్చు this is infective cause of gastroenteritis అని. ఇంకోటి పేషెంట్స్ లూజ్ మోషన్స్ అవుతాయి, విపరీతంగా అవుతాయి, దాని కంట్రోల్ కూడా కాదు. సో ఇది ఇంకో కారణం మనం డయాగ్నోస్ చేసే అవకాశం ఉంది. దానివల్ల ఫీవర్ కానీ స్టమక్ పెయిన్ కానీ వస్తుంది, వామిటింగ్స్ కూడా వస్తుంటాయి. అండ్ పేషెంట్కి కూడా బీపీ తగ్గడము, చాలా వీక్నెస్, ఐవి ఫ్లూయిడ్స్ పెట్టే అవకాశం ఉంటుంది. సో ఈ దీనివల్ల మనకు డయాగ్నోస్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఏమంటే స్టూల్ ఎగ్జామినేషన్ చేస్తాం. స్టూల్ ఎగ్జామినేషన్లో సాధారణంగా మనకు బ్లడ్ పడుతుంది, లేకపోతే వైరల్ దాంట్లో మనకు ఎక్కువ ఏం కనబడుతుంది సెల్స్, కానీ బ్యాక్టీరియల్ దాంట్లో మాత్రము డబ్ల్యూబీసీస్ ఎక్కువ ఉంటాయి, బ్లడ్ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనం స్టూల్ ఎగ్జామ్ చేసి కూడా మనము టెస్ట్ చేయొచ్చు. అది స్టూల్ వర్క్ కల్చర్ కూడా పంపే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ఆర్గానిజంతో అవుతుందో కూడా మనం డయాగ్నోస్ చేయొచ్చు.